ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ మే నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మూల 1 2 3 4 పాదాలు కానీ, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు కానీ, ఉత్తరాషాఢ 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ మే నెలలో అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఆదాయానికి లోటుండదు. సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోతాయి. సాంఘికంగా మంచి అభివృద్ధిలో ఉంటారు. వాహన సౌఖ్యం కలుగుతుంది. సెక్యులేషన్ బాగుంటుంది. సంతానం ద్వారా కూడా మంచి సంతోష వార్తలు వింటారు. శత్రువులపైన మీ విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది. కోర్టు వ్యవహారాల యందు మిగిలిన విషయాల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. నూతన వస్త్రాలని, నూతన ఆభరణాలని కొనడానికి కూడా అవకాశం ఉంది. నూతన గృహాలు నిర్మించడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. వాహన సౌఖ్యం కలుగుతుంది. మీరు చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి చాలా వరకు అవకాశం ఉంది. వ్యాపారాలు కూడా మంచి అభివృద్ధిలో ఉంటాయి. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఇక వ్యవసాయదారులకు చాలా చక్కగా ఉంటుంది. రాజకీయ పరంగా ఉన్నత అధికారుల నుండి మంచి మన్ననలు పొందుతారు. మంచి పదవులు రావడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఇంకా ఎవరైనా సరే ధనుర్రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే ఒక 5 బుధవారాలు విష్ణువాలయానికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకుని విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వల్ల చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.